పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
sripariharam ప్రేక్షకులకు నమస్కారములు. కొందరు వ్యక్తులు గుప్త నిధులు, లంకె బిందెల కొరకు బాగా ప్రయత్నాలు చేస్తుంటారు. వారు ఒక టీముగా ఉండి ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అంటే డబ్బులు చాలా ఖర్చు పెడుతూ వీరు పూర్తిగా లంకె బిందెలు వస్తాయి, గుప్త నిధులు దొరుకుతాయి అనే ధ్యాసలోనే ఉంటారు. లంకె బిందెలు ఎవరు దొరుకుతాయి అనేది ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు తెలుస్తుంది. సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి. ఈ లంకె బిందెలు గుప్త నిధుల కొరకు కొందరు వ్యక్తులు బాగా ప్రయత్నాలు చేస్తుంటారు. వీళ్ళందరూ ఒక టీమ్గా ఉండి ఈ టీం మొత్తం లంకె బిందెలు, గుప్త నిధులు ఎలా అయినా సంపాదించాలి అని ప్రయత్నాలు చేస్తూ వారు చేస్తున్న పనిని కూడా వదిలేసి దీనిపైనే మనసు పెట్టి ఉన్న డబ్బులు అందులోనే పోతాయి. మళ్ళీ బయట నుంచి అప్పులు చేసి తీసుకొస్తారు, కానీ అందులోనే పోతాయి. అంటే వీరు ఒక మత్తులో ఉంటారు. దీనికి కారణం వీరికి చంద్రుడు బాగా పాడైనప్పుడు, మనస్కారకుడు చంద్రుడు బాగా పాడైతే వీరి మనస్సు మొత్తం ఆ డబ్బులపైనే గుప్త నిధులు, లంకె బిందెలు దొరుకుతాయి, రాత్రికి రాత్రి మేము కోటీశ్వరులం అయిపోతాం, ఎవరి దగ్గర లేనంత ధనం నేను సంపాదిస్తాను, ఉద్యోగం వ్యాపారం చేస్తే ఏమొస్తుంది, ఇందులోనే బాగా డబ్బు వస్తుంది, కోటీశ్వరులం అయిపోతామని చాలా ఎంతో నమ్మకంతో వీరితో పాటు వీరి ప్రక్కనున్న వ్యక్తులను కూడా అందులోకి తీసుకెళ్ళి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే వీరికి చంద్రుడు పాడవడం, వీరి జన్మజాతకంలో ఫిఫ్త్ హౌస్ పంచమం పాడవడం ద్వారా వీరి మనస్సు మొత్తం ఊహాశక్తిలో ఎక్కువగా ఊహలో ఉంటారు. అంటే వీరు ఆ ధనం వస్తుంది, ఇంక అయిపోయింది, ఈ రాత్రి తెల్లారితే ఇంక మేము కోటీశ్వరులం అయిపోతామనే భావనతో అలాగే ఉండిపోయి అందులో బాగా డబ్బులు ఖర్చు పెట్టి ఉన్న ఆస్తులు అమ్మి అందులోనే పెట్టి లంకె బిందెల ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అంటే లంకె బిందెలు లేవా గురువుగారు, గుప్త నిధులు లేవా అంటే ఉన్నాయి, లంకె బిందెలు ఉన్నాయి, గుప్త నిధులు లంకె బిందెలు ఉన్నాయి. అయితే ఇవి ఎవరికి దొరుకుతాయి అనేది ఈ వీడియో మీరు చూడండి. పూర్తిగా చూస్తే మీకు అది ఎవరికి ప్రాప్తం ఉంటుంది లంకె బిందెలు అనేది జ్యోతిష పరంగా మీరు పూర్తిగా చూడండి. మరి ఇంకొందరు లంకె బిందెలతో పాటు రెండు తలల పాము ఉంటే కూడా అదృష్టం కలిసి వస్తుందని చాలామంది ఆ రెండు తలల పాములను బంధించి ఈ వాటిని లక్షలు కోట్లకు అమ్మేసుకోవచ్చు, దాని ద్వారా చాలా ధనము రాత్రికి రాత్రి మనం కోటీశ్వరులు అయిపోదామని ఒక మూఢ విశ్వాసంతో వీళ్ళు ఉంటారు. అలా ఈ లంకె బిందెల కొరకు గుప్త నిధులకు ప్రయత్నం చేస్తున్న వారికి చంద్రుడు బాగా పాడైపోతాడు.
వారి జన్మజాతకంలో చంద్రుడు పాడైనప్పుడు వారు వేరే వాళ్ళు ఏది చెప్పినా కూడా నమ్మరు. వారు వారు అదే వాళ్ళ మైండ్లో ఉంటుంది, అదే ఊహాలోకంలో ఉండడం జరుగుతుంది. అంటే వీరు లంకె బిందెలు దొరుకుతాయి, కోటీశ్వరులం అవుతామనే ఆలోచనలతో అవి ఎలా వస్తాయి, ఏమి వేరే వాళ్ళు వీరికి లంకె బిందెలు మేము ఇస్తాం డబ్బులు ఇవ్వండి అన్నా కూడా వీరి ఆలోచన శక్తి ఉండదు. ఎందుకంటే చంద్రుడు మనస్కారకుడు, చంద్రుడు పాడైనప్పుడు వీరి జన్మజాతకంలో అసలు అవతలి వ్యక్తి లంకె బిందెలు కానీ గుప్త నిధులు విలువైన వస్తువులు ఇస్తాం మేము డబ్బులు ఇవ్వండి అంటే కూడా వీరి ఆలోచన ఎందుకు ఇస్తున్నాడు నాకు డబ్బు, నేను డబ్బులు ఎందుకు ఇవ్వాలి, అంత విలువైన వస్తువు నాకెందుకు ఇస్తున్నాడు అనే ఆలోచన వీరికి అస్సలు ఉండదు. ఎందుకంటే చంద్రుడు బాగా పాడై ఉంటాడు కనుక వీరు పంచమం బాగా పాడైపోయి ఉంటుంది వీరికి. అందుకే వీరు గుప్త నిధుల గురించి విపరీతమైన ప్రయత్నాలు చేస్తూ అందులో వీరి దగ్గర ఉన్న వీరు ఉద్యోగ వ్యాపారాలు ఏది చేసినా 20,000, 30,000, 50,000 సంపాదించవచ్చు కష్టపడి పనిచేస్తే. అది కూడా వదిలేసి దాన్ని నమ్ముకోవచ్చు, మనం చేసే శ్రమను కష్టాన్ని నమ్ముకోవచ్చు. కానీ ఇది అప్పనంగా వచ్చే ఈ ధనము ఇలా రాత్రికి రాత్రే కోటీశ్వరులు అయిపోదామనే ఒక నిషాలో, ఒక మత్తులో, ఒక ఆశతో వీరు అందులో పూర్తిగా కూరుకుపోయి అందులోనే జీవిస్తూ అందులోనే ఆలోచిస్తూ ఉన్న డబ్బులు వీరి దగ్గర డబ్బులు లేకున్నా కూడా వేరే వారి దగ్గర తీసుకొచ్చి పెట్టడం, ఏమైనా ఆ వస్తువులు అమ్మైనా సరే అందులో పెట్టడం అనే మత్తులో కూరుకుపోయి ఉంటారు. వీరు ఇలా ఉంటే అసలు గుప్త నిధులు ఉన్నాయా, ఈ లంకె బిందెలు దొరుకుతాయా, ఈ గుప్త నిధులు ఎవరికి దొరుకుతాయి అనే సందేహం రావచ్చు. పూర్వకాలంలో మనలాగా బ్యాంకుల్లోనూ లాకర్లోనూ ఇప్పుడు మనం దాచుకుంటున్నాం. కానీ ఆ కాలంలో గుప్త నిధులు ఉన్న బంగారం కానీ నాణ్యాల రూపంలో మార్చి భూమి లోపట దాచుకునేవారు. కుండల్లో కానీ ఈ ఇత్తడి బిందెల్లో కానీ పెట్టి పైన రాగి రేకుతో దాన్ని పూర్తిగా సిల్వేసి భూమి లోపల దాచిపెట్టేవారు. అంటే వారి తర్వాతి తరానికి ఇది అందాలి అని భూమి లోపల కానీ గోడల లోపల కానీ, ఆ కాలంలో చాలా పెద్ద గోడలు ఉండేవి. ఆ గోడల్లో పెట్టి దాచడం, పైన ఇంటి పైన మనం ఆర్సీసీలో కూడా పెట్టి దాచడం, లేదా భూమి లోపల పెట్టి దాచడం, ఇలాంటివన్నీ పూర్వీకులు చేసేవారు. అంటే మరి ఈ ఎవరికి దొరుకుతాయంటే వారికి జన్మజాతకానుసారం వీరికి ధనం దొరికేది ఉంటే తప్పకుండా దొరుకుతుంది. లంకె బిందెలు ఎవరికి దొరుకుతాయంటే ఈ గుప్త నిధులు దొరికే వారి జన్మజాతకాన్ని పరిశీలించినట్లయితే నాడీ జ్యోతిష్యంలో ఎలా చెప్పారంటే వృశ్చిక రాశిలో శుక్రుడు, రాహువు, బుధుడు కలిసి ఉండడం జరుగుతుంది. అంటే ఈ కాంబినేషన్, ఈ కలయిక ఉన్నవారికి తప్పకుండా గుప్త నిధులు దొరుకుతాయి. అంటే ఈ కలయిక ఉన్న వారికి తమ వారికి ఆటోమేటిక్గా వీరు ఏమి శ్రమ పడకుండా వృత్తి ఉద్యోగాలు వదిలేసి తిరగాల్సిన అవసరం ఉండదు వీరికి. ఎందుకంటే ఆటోమేటిక్గా వీరికి దొరకడం అంటూ జరుగుతుంది. అదే జన్మజాతకంలో అష్టమ సంబంధం ఉన్నట్లయితే నీచభంగ విపరీత రాజయోగాల వల్ల కూడా వీరికి తప్పకుండా గుప్త నిధులు దొరకడం జరుగుతుంది. ఎందుకంటే ఈ గ్రహ అధిపతులు వీరికి తప్పకుండా గుప్త నిధులు అందజేస్తారు. ఇక వీరికి ఎలా అంటే ఇల్లు కూలగొట్టి కట్టడం కానీ, పొలాల్లోను బావులు తవ్విస్తున్నప్పుడు కానీ వీరికి గుప్త నిధులు దొరకడం అంటూ జరుగుతుంది. ఇలా వీళ్ళు ఏమీ శ్రమ పడని అవసరం లేదు, వీరికి ఆటోమేటిక్గా ఇలా దొరుకుతుంది. ఇలా దొరికిన వీరి పూర్వీకులకు అది అనుభవించే యోగం ఉండదు. కాబట్టి ఈ ఎన్నో తరాల తర్వాత ఇతనికి ఈ గుప్త నిధులు దొరికాయంటే ఇతడు ఎన్నో జన్మల క్రితము పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసుకున్నాడంటూ లెక్క. అంటే పూర్వజన్మలో ఎంతో పుణ్యము చేసుకుంటేనే గుప్త నిధుల ప్రాప్తి జరుగుతుంది. అర్థమైంది కదా మీకు? గుప్త నిధులు ఎవరికి ప్రాప్తిస్తాయంటే ఆ వ్యక్తి పూర్వజన్మలో గుడులు, దేవాలయాలు నిర్మించడం, బడులు నిర్మించడం, పేదవారికి అన్నదానం చేయడం, ఒక ఊర్లో కరువు వచ్చింది, ఆ ఊరికి చెరువులు తవ్వించడం, ఆయనకున్న ఆస్తి మొత్తం ఆ ఊరు కొరకు దానం చేయడం, పేదవారికి వివాహాలు చేయించడం, వస్త్రాలు దానం చేయించడం, వైద్య సహాయం అందకుంటే వైద్య సహాయం చేయించడం, తన సర్వస్వము ప్రజల కొరకు దానం చేసిన వ్యక్తి ఈ జన్మలో అతను ఆ జన్మలో మొత్తం ప్రజల కొరకే దానం చేశాడు. అది ఆకస్మికంగా ఈ జన్మలో ఇతనికి దొరకడం అంటూ జరుగుతుంది. అర్థమైంది కదా? గుప్త నిధులు ఎవరికంటే వారికి దొరకాయి. నువ్వు పూర్వజన్మలో ఏదైనా పుణ్యం చేసుకున్నావా, దానం చేశావా, దేవాలయాలు కానీ, పేదలకు అన్నదానం కానీ, గృహాలు కానీ, భూములు దానం ఇచ్చిన వారికి, ఆస్తి మొత్తం దానం ఇచ్చిన వారికి, ఆ జన్మలో వారి ఆస్తి మొత్తం పేదలకు ధర్మం చేసేసాడు. కాబట్టి ఈ జన్మలో వీరికి ఆకస్మికంగా దొరకడం అంటూ దొరుకుతుంది. అర్థమైంది కదా మీకు? ఎవరు పడితే వారు గుప్త నిధులకు ప్రయత్నాలు చేస్తే అంత తేలిగ్గా దొరకవు. కనుక పూర్వజన్మలో చేసిన పుణ్యాన్ని అనుసారం అప్పుడు ఇచ్చిన మీరు దానం, అప్పుడు మరి వైద్యశాల కానీ, ముఖ్యంగా భోజనం లేని వారికి భోజనం కల్పించడం, వస్త్రాలు దానం చేయడం, కష్టంలో ఉన్న వారిని ఆదుకోవడం, ఊర్లో బావులు తవ్వించడం, పేదవారికి మొత్తం భూమి మొత్తం దానం చేయడం, ఇలాంటివన్నీ చేసిన వారికి ఆ సమయంలో ఆ జన్మలో వీరు ధనాన్ని మొత్తం ప్రజలకు దానం చేశారు. కాబట్టి ఈ జన్మలో ఆకస్మికంగా దొరకడం అంటూ జరుగుతుంది. ఇది మీరు కాన్సెప్ట్ గుర్తుంచుకోండి. అందుకే గుప్త నిధులు పూర్వజన్మానుసారం మాత్రమే దొరుకుతాయి. ఇక మీరు ఎంత ప్రయత్నం చేసినా దొరకదు. ఇంకోటి, వృశ్చిక రాశిలో ఈ కాంబినేషన్ శుక్ర బుధ రాహు కాంబినేషన్ ఉన్నా వీరికి ఏమీ చేయనవసరం లేదు, వీరు ప్రయత్నాలు కూడా చేయరు. అష్టమ సంబంధం నీచభంగ రాజయోగం ఉన్నా వీరికి అలాంటి గుప్త నిధులకు ఏమీ ప్రయత్నాలు చెయ్యరు. కానీ వీరికి ఆకస్మికంగా ధనం దొరకడం, ఇల్లు కట్టినప్పుడు కానీ, పొలంలో కానీ, బావులు తవ్వించడంలో కానీ, ఏదో ఒక విధంగా సడన్గా ఆకస్మికంగా వీరికి ధనలాభం కావడం అంటూ జరుగుతుంది. ఈ మన జాతక చక్రానుసారం ఇలా ఉంటుంది. లేదా పూర్వజన్మలో మంచి ఇలాంటి పుణ్యకార్యాలు చేసిన వారికి మాత్రమే గుప్త నిధులు దొరుకుతాయి. ఒకవేళ గుప్త నిధులు ఎవరికైనా మీరు బలవంతంగాని ఎలాగలాగా చేసి మీరు సంపాదించినా కూడా దానివల్ల సుఖ సంతోషాలు ఉండవు. గుప్త నిధుల్లో ఎన్నో రకాలుగా ఉంటాయి. మీకు ఎంతున్నా మనశ్శాంతి ఉండదు. మరి గుప్త నిధులు ఉన్నా కొందరికి దొరికినా కూడా, ప్రయత్నాలు చేసి కొందరికి దొరికినా కూడా అది మీ వంశం మొత్తం నిర్వంశం కావడం, దానివల్ల మీకు ఎలాంటి లాభాలు లేకపోవడం, దానివల్ల మనశ్శాంతి కరువైపోవడం, ఇలాంటివి కూడా జరుగుతాయి. కాబట్టి గుప్త నిధులు జన్మజాతకంలో దొరికే యోగం ఉందా అది చూసుకోవాలి. లేదా పూర్వజన్మలో నీవేమైనా పుణ్యం చేశావా, పూర్వజన్మలో నువ్వు ఇతరులకు సహాయం చేసినట్లు అయితే అది కూడా సంప్రాప్తిస్తుంది. అలాంటిది మాత్రమే మీ వంశ వృద్ధికి, దానివల్ల మీ 7 తరాలకు కూడా ఆ ధనం అనేది ఉపయోగపడుతుంది. మధ్యలో వచ్చింది మీకు వంశం నిర్వంశం కావడం, మనశ్శాంతి ఉండకలేకపోవడం, ఇలాంటివన్నీ సమస్యలు తీసుకొచ్చి పెడుతుంది. ఏదైనా కూడా గుప్త నిధులు ఉన్నాయా అంటే ఉన్నాయి. అవి దొరికే వారికి అర్హత కూడా నేను చెప్పాను కదా, వారికి పూర్వజన్మలో సహాయం చేసిన వారికి మాత్రమే గుప్త నిధులు సంప్రాప్తిస్తాయి. జన్మజాతకంలో ఇలాంటి కాంబినేషన్ ఉన్న వారికి మాత్రమే గుప్త నిధులు దొరకడం జరుగుతాయి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.